ఏం చేసినా అవన్నీ చేస్తాము కాదు, మీకు అన్ని చేస్తాము. మాట్లాడాలి, కూర్చో నువ్వు. ఇంకా మాట్లాడితే ఎట్లయితే చెప్పు. ఇదేనే మనం నేర్పించింది కాదు. తెలుగుదేశం కార్యకర్తల పని ఇది. క్రమశిక్షణ కలిగిన పార్టీ మనము. అట్లా కాదు, క్రమశిక్షణ కలిగిన పార్టీ మనం. మీరు ఏమన్నా ఉంటే కూడా లోపల వచ్చి మాట్లాడు, నీకు అవకాశం ఇస్తాం. నీవు మాట్లాడదాము. ఇప్పుడు కాదు, కేసులు పెట్టుకునేది చంద్రబాబు నాయుడు కూడా జైలు పోయించినాడు. Kurnool జిల్లా ఆలూరు నియోజకవర్గం మొన్న జరిగిన ఎన్నికల్లో ఇక్కడ ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన తర్వాత ఇక్కడ క్యాండిడేట్ని ఇన్ఛార్జ్గా బాధ్యతలు చూసుకోమని చెప్పడం జరిగింది. అయితే ఈ ఒక్క సంవత్సరం ఒక్క నెలలో ఇక్కడ గ్రీవెన్సీ, ఇక్కడ కార్యకర్తలు, ఇక్కడ నాయకులు విన్నపం మేరకు ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ వీరభద్రగౌడ్ గారి స్థానంలో రాష్ట్ర నాయకత్వం పల్లా శ్రీనివాస్ యాదవ్ గారు, ఆర్టీసీ చైర్మన్, రీజనల్ చైర్మన్ అయినటువంటి పూల నాగరాజు గారిని, మన జిల్లా ఇన్ఛార్జి మంత్రి నిమ్మల రామానాయుడు గారిని, మన Kurnool జిల్లా ఎంపీ గారిని నాగరాజు గారిని ఈ బాధ్యతలు, ఆలూరు నియోజకవర్గం బాధ్యతలు పూర్తిగా వాళ్ళే చూసుకుంటారు. కొత్త ఇన్ఛార్జిని చంద్రబాబు నాయుడు గారు త్వరలోనే నిర్ణయిస్తారు.